ఆరాధన యేసయ్యా ఆరాధన. రెండు చేతులెత్తి దేవుని ఆరాధించుకుందాం. ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన. నాతో కలిసి ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన, యేసయ్యా ఆరాధన, మెస్సయ్యా ఆరాధన. నాతో కలిసి పాడండి. అందరూ కళ్ళు మూసుకొని దేవుని ఆరాధించుకుని రెండు చేతులు ఎత్తి. ఆరాధన ఆరాధన మెస్సయ్యా ఆరాధన. అందరం ఆరాధన ఆరాధన మెస్సయ్యా ఆరాధన, ఆరాధన ఆరాధన మెస్సయ్యా ఆరాధన, మెస్సయ్యా ఆరాధన. ప్రతి ఒక్కరి గొంతు దేవుడు వింటాడు. నోరు తెరిచి పాడదాం, నాతో కలిసి పాడండి. పరిశుద్ధుని ఆరాధన. ఆరాధన ఆరాధన పరిశుద్ధుని ఆరాధన, ఆరాధన ఆరాధన పరిశుద్ధుని ఆరాధన, ఆరాధన నీవు ప్రేమించితివు దేవా.
అయ్యా, నా కుటుంబంలో సంతోషాన్ని ఇవ్వు ప్రభువా. నా కుటుంబంలో సమాధానం ఏమైనా, నా కుటుంబంలో నెమ్మది ఇచ్చే ప్రభువా. పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టావు, రక్షింపబడతావు. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నిత్యుడగు తండ్రి, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే ఈ సమయంలో పాపాలు ఒప్పుకున్నారో, పాపాలు విడిచిపెడుతున్నారో వారి కనికరము పొందుతురు. జక్కయ్యను ఎలాగైతే కనికరించి రక్షణ ఇచ్చావో అలాంటి రక్షణ బిడ్డలకు అనుగ్రహించి నీ కృపలో భద్రపరుచుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి.